ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసవేక్షలు స్వాగతం. మాతంగి నవరాత్రులు ప్రతి సంవత్సరం మాఘమాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు జరిగేటువంటి మాతంగి నవరాత్రులు, గుప్త నవరాత్రులు. ఈ 9 రోజుల్లోనూ ప్రధానంగా మాతంగి అమ్మవారిని మాతంగి రూపంలో కానీ, రాజశ్యామల రూపంలో కానీ, శ్యామల అమ్మవారి యొక్క ఇతర రూపాల్లో కానీ, అంగదేవతలు ప్రత్యంగ దేవతల రూపాల్లో కానీ ఈ అమ్మవారి ఆరాధన చేసుకోవచ్చు. ఈ అమ్మవారి ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. అధికారాలు, పదవులు, గౌరవాలు, కుటుంబ సౌఖ్యము, ఆర్థికమైన వృద్ధి, మంచి విద్య, వాక్చాతుర్యం ఇవన్నీ కూడా పొందగలుగుతారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతాయి. ఈ సంవత్సరం జనవరి 19 నుంచి 27 వరకు జరుగుతాయి. నవరాత్రులు అన్నప్పుడు 9 రాత్రులు కాదు, ప్రతిపద్యాది నవమ పర్యంతం, అంటే పాడ్యమి నుంచి నవమి వరకు. నవమి తిథి వెళ్లకుండా ఉద్వాసం చెప్పాలి. కలసం మన పూజ ఫోటో పెట్టుకు చేస్తున్నారా, కలశ స్థాపన చేస్తున్నారా, ఏదైనా కానీ నవమి వెళ్లకుండా చేయడం ఉత్తమం. ఇంకా వారి గురు పరంపర విధానాన్ని బట్టి చేసుకునే విధానాలు ఆధారపడి ఉంటాయి. మనం ఈ సంవత్సరం మన పీఠంలో రాజశ్యామల హోమాలతో పాటుగా కొన్ని ప్రత్యేకమైన హోమాలు చేయడం జరుగుతుంది. ఈ హోమాలు, ఈ పూజలు ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి శ్రేయస్సు కోరుకుంటూ మీ మనసులో ఉండే కోరికలు తీరాలని, అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుని సంకల్పం చేసి పూజ చేయడం జరుగుతుంది. సామూహిక విధానంలో ఈ పూజలన్నీ కూడా జరుగుతాయి. ఈ పూజలో పాల్గొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్పడం జరుగుతుంది. ఈ పూజలన్నీ కూడా కేవలం ఒక వ్యక్తి కోసం కాకుండా కుటుంబ సభ్యులు అందరికీ కలిపి పూజ చేయడం జరుగుతుంది. ఈ పూజలో పాల్గొన్న వారికి ప్రసాదంగా రాజశ్యామల యంత్రాన్ని, మాతంగి గుటికని, రక్షాసూత్రాన్ని, అలాగే హోమం చేసిన భస్మాన్ని కూడా పంపడం జరుగుతుంది. 9 రోజులు ఉదయం పూట అమ్మవారి ఉత్సవ విగ్రహానికి అభిషేకాలు జరుగుతాయి. ఈ రాజశ్యామల హోమాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా లైవ్ టెలికాస్ట్లో మీరు చూడవచ్చు. ఈ హోమంలో అందరూ పాల్గొనవచ్చు. అయితే చాలామందికి మేము సొంతంగా చేసుకోవాలని కోరిక ఉంటుంది. ఏమాత్రం తప్పు కాదు, హాయిగా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు. అమ్మవారి ఆరాధన చేయడానికి ఎటువంటి నియమాలు లేవు. అయితే విధానం తెలుసుకుని చేయడం ఉత్తమం. మీరు కలశ స్థాపన చేయాలనుకుంటున్నారా, ఫోటో పెట్టి పూజ చేసుకోవాలనుకుంటున్నారా, హోమం చేయాలనుకుంటున్నారా, జపం చేయాలనుకుంటున్నారా, ఇవన్నీ కూడా మీరు ఎలా చేయాలో నిర్ణయించుకొని ఆ విధంగా చేసుకోవాలి. మంత్రజపం చేయాలి అనుకున్న వారికి గురువు ద్వారా మంత్రోపదేశం తీసుకోవడం ఉత్తమం, తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే సాధనలో వచ్చే ఇబ్బందులు కానీ అనుభూతులు కానీ గురువు మాత్రమే మార్గదర్శనం చేయగలుగుతాడు. పుస్తకంలో రాసినట్టుగా చిలకలు వచ్చాయా ఇంటికి, లేకపోతే మనకి ఏదైనా ఫోన్ వచ్చింది, నా చుట్టూ తిరుగుతున్నారు, ఇలాంటి మాటలు భ్రాంతుల్లో పడే అవకాశం ఉంటుంది. రాజశ్యామల సాధన చేస్తే చిలకలు రావడం అనేది చాలామంది జరుగుతుంది. చిలక రాకపోతే సాధన ఫలించినట్టుగా కాదు. చిలక రావాలంటే రావచ్చు, రాకపోవచ్చు. ఈ రకమైనటువంటి అనవసర ప్రచారాలు ఎక్కువైపోతున్నాయి. సాధన కంటే చిలక కోసం జపం చేస్తున్నారా మీరు, అమ్మవారి కోసం జపం చేస్తున్నారా? అది తెలుసుకోవాలి. ఇది గురువు మాత్రమే చెప్పగలుగుతాడు. మన విధానంలో మన సంప్రదాయంలో ఏ విధంగా మనం చేయాలి, ఎలా చేయాలి గురువు ద్వారా తీసుకోవాలి, తెలుసుకుని చేయాలి. మంత్రానుష్ఠానం చేయలేని వాళ్ళు మరి ఎలా చేసుకోవాలి? కలశ స్థాపన చేసుకోండి బ్రాహ్మణ సహాయంతో. మీరు సొంతంగా చేయగలిగితే మీరు చేసుకోండి, లేదు కలశ స్థాపన వీలు కాదు ఫోటో పెట్టి చేయండి, అది కూడా మీకు వీలు కాదు. వేరే ఫారిన్ కంట్రీస్లో, ఏ గల్ఫ్ కంట్రీస్లోనే ఎక్కడైనా ఉన్నారు, అక్కడ ఇవన్నీ చేయడం వీలు కాదు. పసుపు ఉంటుందిగా, పసుపు ముంత పెట్టుకుని పసుపు గౌరీదేవి అంటాం, దానికి అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేసుకోండి. మీరు ఏం చేశారు, ఎంత హడావిడిగా చేశారు, ఎంత ఎక్కువ ఖర్చు పెట్టి చేశారు అమ్మవారు చూడరు. మీరు ఎంత భక్తితో, ఎంత శ్రద్ధతో, ఎంత నిష్ఠతో మీరు చేస్తున్నారు అనేది పరదేవత చూడడం జరుగుతుంది. దాని విధానంగానే మనకు ఫలితం కూడా ఉంటుంది. అందువల్ల అందరూ నవరాత్రి పూజలు చేసుకోవచ్చు. మన పీఠంలో కూడా ప్రతిరోజు యంత్రార్చన, యంత్రాలకు పూజాభిషేకం అనేవి జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడొచ్చు. అలాగే ఈ అమ్మవారి మంత్రానుష్ఠానాలు కొన్ని ప్రత్యేకంగా జరుగుతాయి. ప్రస్తుతం ఉన్న గ్రహస్థితుల ఆధారంగా కొన్ని ప్రత్యేక హోమాలు చేయడం జరుగుతుంది. ఏమిటంటే ఈ రాజశ్యామల నవరాత్రులు 9 రోజుల్లోనూ రాజశ్యామల హోమంతో పాటుగా మాతంగి హోమము, అంటే రాజశ్యామల ప్రధాన మంత్ర హోమం, మాతంగి హోమం చేయడం జరుగుతుంది. స్వయంవర పార్వతి హోమం కూడా చేయడం జరుగుతుంది 9 రోజుల పాటు. అలాగే త్రైలోక్య మోహని గౌరీ హోమం కూడా జరుగుతుంది. ఈ త్రైలోక్య మోహన్ గౌరీ హోమం, స్వయంవర పార్వతి హోమం మూలంగా ఏం జరుగుతాయి అంటే వివాహం కాని వారి వివాహం జరిగే అవకాశము, అలాగే వివాహం అయిన వారికి కుటుంబ సౌఖ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొన్ని రోజుల్లో ప్రత్యేక హోమాలు చేయడం జరుగుతుంది. ఇంకా వివాహం అనేటువంటిది ప్రస్తుతం సమాజంలో పెద్ద సమస్య, ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ. అటువంటి సమస్య తీరడం కోసం మగపిల్లలకి గంధర్వ మంత్ర హోమాలు, ఆడపిల్లలకి స్వయంవర పార్వతి హోమాలు, అలాగే సంతానం కూడా కలగాలి, సుబ్రహ్మణ్య హోమం చేయడం జరుగుతుంది. ఆరోగ్యం కలగాలి, సూర్యభగవాన్ హోమం చేయడం జరుగుతుంది. సంపద రావడం, వచ్చిన సంపద మన దగ్గర నిలబడడం, సమాజంలో ఉన్నత స్థితికి చాలా తొందరగా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ స్థితి పడిపోకుండా ఆ స్టేజ్ మెయింటైన్ చేయాలి, రేంజ్ మెయింటైన్ చేయాలి, పడిపోకూడదు, పొజిషన్ పడిపోకూడదు. ఓ సినిమా హీరో ఉంటే 4 సినిమాలు హిట్ అయ్యి 10 సినిమాలు ఫ్లాప్ అయితే తర్వాత ఎవరు చూడరు. ఓ రాజకీయ నాయకుడు ఒకసారి ఎమ్మెల్యే అయ్యి తర్వాత ఇంకా 4 సార్లు ఓడిపోతే ఎవరు పట్టించుకోరు. ఒక స్థాయికి రావడం వేరు, వచ్చిన తర్వాత స్థాయి పడిపోకుండా నిలబెట్టుకోవడం వేరు. అలా నిలబడాలి అంటే బగళాముఖి అమ్మవారి ఆరాధన చేయాలి. ఈ బగళాముఖి హోమం కూడా చేయడం జరుగుతుంది.
ఇవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో పాల్గొనాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే స్క్రీన్లో ఉన్న నెంబర్ నా మెసేజ్ చేసినట్లయితే లేకపోతే ఫోన్ చేసినా కానీ చెప్తాను వివరాలను కూడా. తర్వాత వీడియోలో అమ్మవారి ఆరాధన విధానాలు ఇంకా కొన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది, చూడండి. ఇంత ముందర సంవత్సరాల్లో 2021 నుంచి యూట్యూబ్లో ఈ రాజశ్యామల మంత్ర సాధన వివరాలు కూడా నా ఛానల్లో పెట్టడం జరిగింది. మన devaprasna ఛానల్లో మీరు పాత వీడియోలు చూసినట్లయితే అనేక మంత్ర సాధన రహస్యాలను కూడా చెప్పడం జరిగింది. మరలా కొన్ని ఈ వీడియోలో చెప్తాను, చూడండి. మీ అందరికీ రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శుభం భూయాత్.